శ్రీరామచంద్రాయ నమః. పద్యమాధుర్య వీక్షకులకు నమస్సులు.
కల్లలాడువాని గ్రామకర్త ఎరుగు, సత్యమాడువాని స్వామి ఎరుగు. పెద్ద తిండి పోతు పెండ్లాము ఎరుగుర, విశ్వదాభిరామ వినురవేమ. విశ్వమంతా వ్యాపించినవాడా ఓ శ్రీరామచంద్ర, అబద్ధములాడువారిని వారి స్నేహితులు గ్రహించిన చందంగా నిజమును నీ ఒక్కడవే గ్రహించగలవు. భార్య ఒక్కతియే భర్త యొక్క భోజనపు తీరును గ్రహించి తగిన భోజనములు పెట్టగలదు. కళ్ళ నిజములెల్ల గరళ కంఠుడెరుగు, నీరు పల్లమెరుగు నిజముగాను. తల్లి తానెరుగును తనయుని జన్మంబు, విశ్వదాభిరామ వినురవేమ. తన కొడుకు పుట్టుక గూర్చి తల్లికే తెలియును. నీరు ఎగువకు పారదు, పల్లమునకే పారును. నిజానిజములను గూర్చి పరమశివునకు తప్ప ఎవరికి తెలియును? ఉప్పు లేని కూర ఉప్పదు రుచులకు, పప్పు లేని తిండి ఫలము లేదు. అప్పు లేని వాడే అధిక సంపన్నుడు, విశ్వదాభిరామ వినురవేమ. విశ్వవ్యాపకుడవైన ఓ శ్రీరామచంద్ర, ఉప్పు లేని కూర రుచించనట్లు పప్పు లేని కూడు బలము నివ్వదు. అప్పు లేనివాడు అధిక ధనవంతుడని వేమన ఉద్దేశము. మైలకోక తోడ మాసిన తలతోడ నొడలు మురికి తోడ నుండెనేని నగ్రకుల జూడైన నట్టిట్టు పిలువరు విశ్వదాభిరామ వినురవేమ. వేష భాషలకున్న ప్రాముఖ్యతను ఈ పద్యమునందు వేమన అభివర్ణించాడు. ఎంత ఉన్నత వంశంలో పుట్టినా మాసిన బట్టలు, మాసిన జుట్టు కలిగి స్నాన పానములు లేని వ్యక్తిని ఎవరూ గౌరవింపరని వేమన ఉద్దేశము. చెట్టు పాలు జనులు చేదందురిలలోన నినుపగొడ్డు పాలు ఎంత హితము. పదుగురాడు మాట పాటి అయి దరజల్లు విశ్వదాభిరామ వినురవేమ. ఓ వేమ, పదుగురాడు మాట పాటి అయి దరజల్లు అను చందంగా అది న్యాయమా, అన్యాయమా, సత్యమా, అసత్యమా, అది ఎవరునూ విచారింపరు. 10 మంది మంచిదన్నా అది మంచిదని నమ్మి ఆచరించెదరు.
రాగ భావవాహినిలో ఓలలాడి తేనెలూరు తేట తెలుగు పద్యమాధుర్యాన్ని ఆస్వాదించారు కదా. పద్యమాధుర్యం అశేష తెలుగు ప్రజల మనస్సు గెలిచిన పౌరాణిక, చారిత్రక, ఆధునిక పద్యాలతో మీకు వీణుల విందు చేయనుంది. కనుక దయచేసి పద్యమాధుర్య ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.